ఈ చంద్రబాబు నాయుడు వచ్చి ఆరు నెలలు అవుతుంది, ఎట్లా ఉంది పరిపాలన?
యా, పరిపాలన అయితే బాగుంది. ఎందుకంటే వాళ్ళు ఏమేమి చెప్పారో అవన్నీ చేస్తున్నారు. అండ్ ప్రెసెంట్ ఇప్పటి వరకు లాస్ట్ గవర్నమెంట్లో కంపేర్ టు చూసుకుంటే ఈ గవర్నమెంట్లో చాలా వరకు IT companies వస్తున్నాయి అండ్ తీసుకొస్తున్నారు కూడా. అండ్ టీసీఎస్ కూడా వస్తుంది అండ్ రీసెంట్గా చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఎయిర్పోర్ట్ అనేది భోగాపురం ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మన పాత ఎయిర్పోర్ట్ అనేది డెవలప్మెంట్ కూడా అవుతుంది. ఇప్పుడు ఏంటంటే నావల్ బేస్ కింద అది కన్వర్ట్ చేస్తున్నారు అది. సో ఏంటంటే ఈ ఆరు నెలలు ఇంత ఉందంటే ఇంకా ఫర్దర్గా ఇంకొక ఫోర్ ఇయర్స్లో మనం చూడొచ్చు, ఇంకా డెవలప్మెంట్ చాలా పె- పెద్దగా ఉంటుంది. అండ్ వాళ్ళు ప- ఇప్పుడు గ్యాస్ సిలిండర్స్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు కదా, సో అవన్నీ బాగానే అందుతున్నాయి అందరికీను. ఆ, అదనమాట.
ఈ పెన్షన్ విషయంలోకి వస్తే వాలంటీర్లు ఉంటేనే పెన్షన్లు ఇస్తారన్నారు, ఇప్పుడు వాలంటీర్లు లేదు, అవసరం ఉందంటారా?
అది వాలంటీర్లు ఉండే కాదు, ఇప్పుడు అంతా సిస్టమేటిక్గా అయిపోతుంది. ఎందుకంటే వాలంటీర్లు అని లేదు, ఇప్పుడు ఆన్లైన్ ప్రాసెస్ అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం, డిజిటలైజేషన్ ఎక్కువ ఉంటుంది. సో డిజిటలైజేషన్ ద్వారా మనకి ప్రాసెస్ అనేది ఫాస్ట్గా అవుతుంది. ఈ వాలంటీర్లు అంటే ఏంటి, జస్ట్ ఇంటికి వచ్చే అది టైం టేకెన్ అవుతుంది. డిజిటలైజేషన్ ద్వారా ఏంటంటే మనకి ఫాస్ట్ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట.
అంటే టోటల్గా చూస్తే చంద్రబాబు నాయుడు డెవలపింగ్గా చేస్తారా ఫైవ్ ఇయర్స్లో?
యా, అది కన్ఫామ్గా. ఎందుకంటే అది చూస్తున్నాం కదా ప్రతి చిన్న విషయంలో. ఇప్పుడు మనం ఫ్లడ్స్ వచ్చాయి విజయవాడలో, మనకి ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారని చూసాం. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ చూసుకుంటే ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎవరు వెళ్ళలేదు అక్కడికి. యాజ్ అ సీఎం అయ్యండి వెళ్ళి చూసుకొని వచ్చారు, ప్రతిదీ చేస్తారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటే రీసెంట్గా సీజ్ చేశారు షిప్ని కూడా, మీరు జనరల్ చూసుంటారు న్యూస్లో కూడా. సో ఎంత అంత ఫాస్ట్గా రియాక్ట్ క్విక్గా అంటే ఆన్ the spot decisions అనమాట ఇవన్నీ. ఇలాంటి డెసిషన్స్ ఉన్నప్పుడే మన స్టేట్ అనేది డెవలప్ అవుతుంది, ఆన్ స్పాట్ డెసిషన్స్ తీసుకున్నప్పుడే ఎప్పటికప్పుడు.
అంటే the best CM అంటారా ఏపీకి?
Yeah, one of the best C M not only state and ఇండియాలో కూడా.
లక్ష్మి గారు, చంద్రబాబు నాయుడు వచ్చి రాగానే దీపం పథకం కింద సిలిండర్లు ఇచ్చారు, మీకు అందుతున్నాయి?
అందుతున్నాయి.
అంటే రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు బాగానే చేస్తున్నారు గవర్నమెంట్. అంటే అందరూ స్టడీగా, అంటే రాజకీయంగా కాకుండా ఒరిజినాలిటీగా బాగానే చేస్తున్నారు కొంచెం. అంటే మనం మన నాకైతే నమ్మకంగా తెలుస్తుంది. ఇప్పుడైతే ప్రజలకి కొంచెం భయం లేదు. జా స్థలాల గురించి, ఇంటి గురించి, వాటి గురించి మనకైతే భయం లేదు. మన వాదనలో ఉన్నాయని మనకు కొద్ది కొంచెం తెలుస్తుంది.
అంటే పెన్షన్లు చంద్రబాబు నాయుడు రాగానే అందరికీ సౌకర్యంగా అందుతున్నాయి.
అదొకటి. ఇప్పుడు అందుతున్నాయండి.
అంటే గతంలో వాలంటీర్లు ఉంటేనే అవుతాయి అంటున్నారు కదా, ఇప్పుడు వాలంటీర్లు లేరు.
అదే అదేం లేదు, టైంకి వచ్చి అందచేసేస్తున్నారు డబ్బులు.
అంటే రోడ్ల పరిస్థితి ఎట్లా ఉందమ్మా?
రోడ్లు బాగానే బాగున్నాయండి ఇప్పుడు. అంటే కొద్ది కొద్దిగా రిపేర్లు అక్కడక్కడ ఉన్న పల్లెటూర్లు అంటే చూస్తున్నాము, వెళ్తున్నాం కదా మా పుట్టింటోళ్ళ కాలకి, అక్కడ రోడ్లు అవి బాగున్నాయి, చేస్తున్నారు ఇప్పుడు మధ్య మధ్యలో. ఇది వరకు నమ్మకం ఉంది.
అంటే చంద్రబాబు మీద మీకు నమ్మకం ఉందమ్మా, అభివృద్ధి చేస్తారా? చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎట్లా ఉంది ఈ నాలుగు నెలల పరిపాలన?
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్ని పనులు ఊపందుకున్నాయి. అంతా కూడా వినడానికి కూడా ఈ వైజాగ్ ఇంతకుముందు ఆ ఫైనాన్షియల్ క్యాపిటల్ లేదన్నారు, అది ఇస్తారా ఇవ్వకురా అని ఒక మీమాంస ఉండెను, అది క్లియర్ చేశారు. ఇప్పుడు ఈ వైజాగ్ మెట్రో కూడా ప్లాన్ చేస్తున్నారు. అటు పోలవరం ప్రాజెక్టు, ఆయన కలలు కన్నా రాజధాని అది అమరావతి, అది మళ్ళా ఆయన ఏమనుకున్నారు అట్టా చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే హైదరాబాద్ మాదిరి. ఇవన్నీ కూడా చాలా సంతోషం కలుగుతుంది. ఆయన కూడా చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. మరి కొంచెం ఆరోగ్యంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు.
సార్, ఇప్పుడు పెన్షన్లు టైంకి అందుతున్నాయి సార్ జనాలకి?
పెన్షన్లు అన్నీ మామూలుగా అందరికీ అందుతున్నాయి. రో
వాలంటీర్లు ఉంటేనే అవుతుంది అని చెప్పారు కదా, ఇప్పుడు వాలంటీర్ లేని పరిస్థితి.
వాలంటీర్ లేకపోయినా అందిస్తున్నారు. దానికి కావలసిన ఉద్యోగులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు పని చేస్తున్నారు.
అంటే టోటల్గా చూస్తే చంద్రబాబు ఐదు సంవత్సరాల పరిపాలన బాగుంటుంది అంటారా సార్?
మరి అభివృద్ధి ఉన్న అభివృద్ధి ఉండే అవకాశం అయితే నాకు కనిపిస్తుంది. అన్ని విధాల అభివృద్ధి కావాలి కదా. మీరుకి నాకు ఒకరికి కడుపు నిండిపోతే కాదు కదా.
అంటే ఇప్పుడు ఓల్డ్ ఏజ్ వాళ్ళకి బస్సు ట్వంటీ ఫైవ్ రాయితీ ఇస్తారంటున్నారు, అది మంచిదని అంటారు?
అవును, నేను ఇప్పుడు ఆ కార్డు ఉపయోగించుకొని వచ్చా. నాకు ఇంతకుముందు ఆ కార్డు ఉపయోగించడం నాకు రాదు. ఆ బస్సు ఆయనే చెప్పాడు, సార్ ఇట్లా ఇచ్చారు, మీ కార్డు ఉందా అని అడిగాడు నాకు. ఆ స్టాఫ్ కూడా చూడండి అడిగి మరి అట్లా.
అంటే టోటల్గా చూస్తే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు.